కోనస్ట్ కోచింగ్ ఇన్స్టిట్యూట్కి వెళ్తున్న టైంలో ఇందాక మీరు చూసారు కదా, ఆ అమ్మాయిని ఒకడు ఫాలో అవుతూ వచ్చాడు. వాడే మహమ్మద్ షాబాజ్ అలియాస్ అమాన్. ఆ అమ్మాయితో వెంట పడుతూ పడుతూ ఆ అమ్మాయి వెనక వచ్చిన అతను ఒక ప్లేస్కి రాగానే బలవంతంగా లోపలికి లాక్కొని పోయిండు. ఆ అమ్మాయి వాడిని తోచేసిందో ఏం చేసిందో ఎమ్మటే అక్కడి నుంచి పరిగెత్తుకుంటూ వచ్చి టీచర్కి చెప్పింది. వెంటనే టీచర్ అక్కడికి వెళ్ళి నిలదీశాడు. శృతి తన ఫ్రెండ్ అని చెప్పిండు మహమ్మద్ షాబాద్. ఇంకా ఎప్పుడైతే టీచర్ వాడి మీద సీరియస్ అయిండో, లేదు లేదంటే అమ్మాయి నా ఫ్రెండ్ అని చెప్పిండు. వాడే లాక్కెళ్ళిండు, దొరికిపోయేసరికి తప్పించుకోవడానికి నా ఫ్రెండ్ అని చెప్పిండు. అయితే తానెవరో తెలియదని శృతి చెప్పింది. కాబట్టి ఇక్కడ రెండు విషయాల్ని మనం గమనించాలి. మళ్ళీ చెప్తున్నా, అమ్మాయిలు అంటే సాఫ్ట్గా సరస్వతీమాత లక్ష్మీమాతగా కాదు, కాళికామాతగా కూడా ఉండాలి, దుర్గామాతగా కూడా ఉండాలి, మహిషాసుర మర్దినిలాగా కూడా ఉండాలి. ఆడపిల్లని ఇంట్లో నుంచి పంపించడం కంటే, అంటే చదువులకో ఇంకో దానికో పంపించడం కంటే మళ్ళీ బ్యాక్లోకి వెళ్ళి బాల్య వివాహాలే చేస్తే అయిపోద్ది కదా అనే స్థితికి తీసుకొస్తున్నారు. ఈ దేశ భూమి మీద, ఈ దేశ అమ్మాయిల మీద కంబలేసి లవ్ జిహాదో మరో రూపంలోనో మహమ్మద్ లాంటి దుష్టులు, నీచులు ఈ దేశాన్ని కబలించడానికి ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి మళ్ళీ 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 చెప్తున్నా, ఇలాంటి నీచులకు ఎలాంటి శిక్షలు పడాలో అలాంటి శిక్షలు పడాలి. అలాంటి చట్టాలను అమలు చేసేదాకా మనం పోరాటం ఆగకూడదు. ఆడపిల్లను అకర అప్పరకాలిగా పెంచుదాం. నీ వైపు ఒకడు చూస్తుండు, నిన్ను ఒకడు ఎంబడిస్తుండంటే రెల్లారి నీ వెనక రావాలంటే వణికిపోవాలి, ప్యాంటు తడిచిపోవాలి, అలా చేయి బిడ్డ అని చెప్పి పెంచుదాం.